ఎందుకు సిగ్గుపడనిస్తాడండి నా దేవుడు నిన్ను? ఎందుకు ఈ ఐదు నెలలు అవమానాలకరంగా బ్రతికావు? ఎందుకు ఈ ఐదు నెలలు శత్రువుల చేతిలో గడగడలాడిపోయావు? ఎందుకు ఈ ఐదు నెలలు కుటుంబంలో సమస్యలు, నిందలు, అవమానాలు, కష్టాలు నిన్ను అలుముకున్నాయి? కారణం ఏంటంటే దేవుని చెంత నువ్వు లేవు, ఆయన మరుగున నువ్వు లేవు, ఆయన ముందు నువ్వు లేవు. నీ ముందు ఆయన ఉన్నాడు అనుకో, సమస్య ఎంతటిదైనా సరే నా దేవుడు సద్దుమణిగిస్తాడు. నీ ముందు ఆయన లేకపోతే ఆవచ్చు ఒక మాట, ఏమొచ్చు ఒక మాట, అమ్మా అట్టంటగా అలా జరిగిందా, అయ్యో అయ్యో పాపం, ఇది ఒక జాలి మళ్ళీ, అయ్యో అరే అట్లా జరిగిందంటగా, అరే అలా జరగాల్సింది కాదు, అయినా ఎందుకులే నాకెందుకులే, ఎందుకు ఈ మాటలు ఎందుకు? ఈరోజు శత్రువు ఎవరైనా సరే, అపవాది ఎవరైనా సరే, ఆ శత్రువు చేతిలో నుండి నా దేవుడు నిన్ను తప్పించాలి అని గనక నీకు ఆశ ఉంటే నువ్వు చేయవలసింది ఒకటే, యెహోవా నీ మరుగు నేను ఉంటాను, నీ వెనకే నేను ఉంటాను.